హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మిక్చర్ చేస్తున్నా, రెండు రకాల మిక్చర్ చేస్తున్నా అనమాట. ఇది ఎర్రపప్పు అంటారు, పొట్టుది ఎర్రపప్పు, దాల్ముడి అంటారు. ఇది నైట్ నానబెట్టుకోవాలి, మినిమం పన్నెండు గంటలైనా నానాలి. బాగా నానిన తర్వాత ఒక గిన్నెలకు తీసుకోవాలి. జల్లి గిన్నెలకు తీసుకొని నీళ్ళన్నీ ఆరే వరకు ఆ జల్లి గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత ఒక కాటన్ బట్ట తీసుకోవాలి. కాటన్ బట్ట తీసి మంచిగా వరిసి మొత్తం నీళ్ళని పోయే వరకు ఆరబెట్టుకోవాలన్నమాట. ఫ్యాన్ గాలికి నీళ్ళు అస్సలు ఒక్క చుక్క కూడా ఉండొద్దు అనమాట. పచ్చిగా ఉండొద్దు పప్పు, నూనెలు వేస్తే ఇట్లా చిల్లుతుంది అనమాట. అవి ఆరేలోపు మనం సన్నకారపూస వేసుకుందాము. ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నా, ఒక టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నా. పసుపు వేస్తే కలర్ బాగుంటుంది అనమాట. మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మంచిగా పసుపు ఉప్పు పిండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని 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 వాటర్ పోసుకుంటూ ఇట్లా మనం చపాతి పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి పిండి. ఒక పది నిమిషాలు అది నానాలన్నమాట. పిండి నానేలోపు కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపోయేంత. మురుకు పా మురుకుల పావులకు రెండిట్లకు నూనె రుద్దుకోవాలి, ఈజీగా పడతాయి అన్నమాట. ఇట్లా టైట్ లేకుండా పిండి పెట్టుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం లూజే ఉండాలి, సన్నగా ఉంటుంది కదా కొన్ని. ఇప్పుడు వచ్చేసి మురుకుల పావులు ఇట్లా మూడు రంధ్రాలు ఉంటాయి కదా, దాంతో పోస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక రెండు మురుకులు అట్లా పోసిన నేను. అట్లా పోసుకొని ఇట్లా ఫస్ట్ నూనె బాగా వేడైనాక పోయాలి. ఇట్లా పొంగుతుంది కదా, పొంగి పొంగు తక్కువైన తర్వాత పొంగు పొంగిన తర్వాత నురుగంతా పోయినాక తీసేసుకోవాలి. అట్లయితే మంచిగా కాలినట్టు అనమాట. తర్వాత రిబ్ రిబ్బన్ పకోడీలాగా ఉంటుంది కదా ఒకటి బిల్ల, దాంతో ఒక పావు పోసిన నేను. అది వేసుకొని నూనె నురుగు తక్కువైనాక తీసేసుకోవాలన్నమాట. క్రిస్పీగా కాలాలి, మెత్త మెత్తగా ఉండొద్దు, మళ్ళీ టేస్ట్ ఉండదు, ఖరాబ్ అవుతుంది అనమాట. మంచిగా క్రిస్పీగా బాగా కాలాలి, కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఏదైనా సరే మిక్స్, అది రిబ్బన్ పకోడీదైనా మురుకులైనా ఏదైనా. తర్వాత సన్న హోల్స్ ఉంటాయి కదా, సన్న కారపూస హోల్స్ బిల్ల అది పెట్టుకోవాలి. పెట్టి కొంచెం లూజుగా పిండి కలుపుకోవాలి దీనికి, ఇంకా కొంచెం లూజుగా. అయితే పిండి శనగపిండి బాగలేదనమాట, కొంచెం లావు ఉంది. అయితే ఇట్లా మంచిగా మురుకుల్లాగా రాలేదనమాట, విడిపోయినట్టు విడిపోయినట్టు వచ్చింది. వేయంగానే పొంగుతుంది కదా, పొంగి నురుగు తక్కువ కాగానే తీసేసుకోవాలన్నమాట. ఇది తొందరగా కాలుతుంది అనమాట, సన్నకార పూస కదా, తొందరగా కాలుతుంది. నూనె వేసుకోగానే తీస్తూనే ఉండాలి, మరలేయాలి, మరలేసి మళ్ళీ తీసేసుకోవాలన్నమాట. మాడిపోనియొద్దు, మాడిపోతుంది, చాలాసేపు ఉంటే మాడిపోతుంది అనమాట. ఎమ్మటే తీసేసుకొని ఇది వేరే సపరేట్ గిన్నెలు వేసుకోవాలి.
ఇట్లా ఇవి మొత్తం ఆరిపోయినాయి కదా దాల్ముడి ఎర్రపప్పుది. ఇట్లా నీళ్ళు లేకుండా ఆరిన తర్వాత నూనె బాగా వేడి చేసుకోవాలి. బాగా వేడైన తర్వాత ఇంకా డీప్ ఫ్రైకి సరిపోయేంత పోయాలన్నమాట. ఒక రెండు గ్లాసులు అట్లా పోసిన నేను. పోసి ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా ఏమంటారు గంటలో ఇట్లా వేస్తే సౌండ్ రావాలన్నమాట. అట్లయితే మంచిగా కాలినట్టు, అది ఏగినట్టు. ఏగింది తీసేసుకోవాలన్నమాట. మళ్ళీ చాలాసేపు ఉన్నా కానీ మాడిపోతుంది, నల్లగా కలర్ మారుతుంది అనమాట, టేస్ట్ బాగా చేంజ్ అవుతుంది. మనం చూసుకుంటూ ఉండాలన్నమాట, ఎమ్మటే తీసేస్తూనే ఉండాలి కాలంగానే. వేగిన తర్వాత ఇప్పుడు బూందీ కోసము శనగపిండి తీసుకున్న హాఫ్ కేజీ. కొంచెమే ఉప్పు వేసుకోవాలి, ఉండి లేనట్టు అట్లా ఒక పావు స్పూన్ అంత ఉప్పు వేసుకొని నీళ్ళు బూందీకి సరిపోయని నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ చేయితోటి కలిపితే బాగా కలవదనమాట. అయితే కొంచెం కలిపిన తర్వాత నేను మిక్సర్ తోటి కలిపిన. మిక్సర్ తోటి అయితే ఉండలు లేకుండా మంచిగా కలుస్తుంది అనమాట. మళ్ళీ తొందరగా కలుస్తుంది, చేయితోటి అయితే టైం పడుతుంది అనమాట. నూనె పొయ్యి మీద పెట్టుకోవాలి. లావటుకులు తీసుకోవాలి మిక్చర్కు. లావటుకులు ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ ఉన్నాయి అనమాట. ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా తీసుకున్నా నేను. అటుకులు వేసి ఎమ్మటే తీసేయాలి. ఏ నూనె బాగా వేడిగా ఉంటుంది కదా, తొందరగా కాలుతాయి అటుకులు. వేయంగానే పొంగుతుంది కదా, మాడిపోతాయి మళ్ళీ లేకపోతే లేట్ అయితే. మొత్తం తీసేసుకొని తీసేటప్పుడు చిన్న మంట పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నా నేను. మొత్తం హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి పల్లీలు అటుకులు కూడా. పల్లీలు కూడా కొంచెం ఇట్లా రెడ్ కలర్ వచ్చే వరకే వేయించుకోవాలి, కలర్ చేంజ్ కావాలన్నమాట. అటుకులు ఇగో ఇట్లా వేగాలి, అట్లయితే నూనె గుంజదనమాట. ఇక పల్లీలు వేగిన తర్వాత ఇంకా పల్లీలు కూడా తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. అన్నీ వేరు గిన్నెలు అయితే చాలా అవుతాయి అనేసి నేను ఇంకా ఒకటే గిన్నెలు వేసుకున్నాను అనమాట. అన్నీ అటుకులు పల్లీలు గిడ అన్నీ ఒకటే గిన్నెలకి వేసుకున్నా. మళ్ళీ తోమేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా చాలా గిన్నెలు అయితే. ఇక పల్లీలు కూడా వేగినాయి. పల్లీలు కూడా ఒక గిన్నెలకి వేసుకొని ఒక మళ్ళీ ఒక హాఫ్ కేజీ పుట్నాల పప్పు తీసుకున్నా. పుట్నాల పప్పు ఇట్లా చెత్త గిట్లా లేకుండా అంతా ఏరేసుకొని పల్లీలు కూడా ఏరి మంచిగా నీట్గా చేసి పెట్టుకోవాలన్నమాట. పుట్నాల పప్పు కూడా కొంచెం కలర్ చేంజ్ కావాలి, హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ కాగానే తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి నల్లగా. మళ్ళీ ఒక గిన్నెడు పెద్ద గిన్నెడు కరివేపాకు వేసుకోవాలి. నూనెలైనా గంటలైనా వేయచ్చు. ఇక నేను మొత్తం నూనెలు వేసిన అనమాట. వేయంగానే ఇట్లా క్రిస్పీగా అవుతుంది కరివేపాకు. కడిగి నీళ్ళు లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇట్లా ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట బూందీ కొట్టుకోవడానికి పిండి. ఇట్లా ఒక గిన్నె జల్లి బూందీ గంటే అని ఉంటుంది అనమాట. అది ఇక బూందీ గంటలో పోసి చేయితోటి ఇట్లా అనుకోవాలి. చేయితోటి రాకపోతే కొంచెం చెగదలిగినట్టయితే నేను చూపిస్తాను మళ్ళీ నెక్స్ట్. ఇప్పుడు చేయితోటి ఇట్లా అనుకుంటే మొత్తం అందులో పడుతుంది అనమాట. బూందీ గంటలకి వెళ్ళి నూనెలా నూనె బాగా వేడిగా ఉండాలి, నూనె హై ఫ్లేమే పెట్టుకోవాలన్నమాట. ఈ వెయ్యంగానే ఇట్లా రెడ్గా అయితేనే ఉంటుంది అనమాట మిక్చరు. ఇట్లా చూసుకోవాలన్నమాట. ఇట్లా పొడి పొడి కాగానే క్రిస్పీగా తీసేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చింది కదా, అట్లా కాగానే ఇక మిక్చర్ ఇది బూందీ కూడా గిన్నెలకు తీసి వేసుకోవాలన్నమాట. తొందరగా తీసేసుకోవాలి మాడిపోకుండా. మళ్ళీ ఇప్పుడు ఒకసారి చూపిస్తా చూడండి. చేయితోటి వేయరాకపోతే ఇట్లా గ్లాస్ తోటైనా అనుకోవచ్చు. గ్లాస్ తోటి అంటే కూడా మంచిగా పడుతుంది బూందీ ఈ గంటల్నే. ఇది కూడా రెడ్ కలర్ అయ్యే వరకు ఉంచేసుకోవాలి. అంత రెడ్ కలర్ కాగానే తీసేయాలన్నమాట. ఇట్లా రెడ్ కలర్ చేంజ్ అయింది కదా కలరు, తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఒక ఎల్లిగడ్డ మొత్తము పొట్టుతోటే కచ్చపెచ్చ దంచుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఫ్రై చేసి వేయంగానే తీస్తూనే ఉండాలి మాడిపోకుండా. అంతా అయిపోయింది కదా మిక్చర్ చేసుకోవడం, ఇంకా కలుపుతున్నా అనమాట. అయితే గిన్నె చిన్నగా అయిందనమాట. ఇంకా వేరే పెద్ద గిన్నెలో పోసిన నేను. పోసి ఇంకా రిబ్బను పకోడీ అది అవన్నీ ఉన్నాయి కదా, ఇక అవి కూడా ఒక్కొక్కటి తీసి అందులో వేసిన అనమాట. మురుకులు అవన్నీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనేసి కొంచెం డిఫరెంట్గా చేసిన అనమాట మిక్చరు. ఇంకా మా అమ్మాయి వచ్చిందనమాట, కాలేజీకి పోయి వచ్చింది. ఇంకా అన్నీ ఇక ముచ్చట్లు చెప్తా ఉందనమాట కాలేజీ గురించి. ఇక చాలా రోజుల తర్వాత పోయిందనమాట. ఇక అన్నీ చెప్తుందనమాట. చెప్తుంటే ఇక మేము ఆమె వీడియో తీస్తుంది మా అమ్మాయి. ఇక మాట్లాడుకుంటా కలుపుతున్నా అనమాట. అయితే ఒకటి ఉండని మమ్మీ అని అంటే అది పక్కకు పెట్టిన అనమాట, తింటా అన్నది. ఇంకే ముచ్చట్లు చెప్తా ఉందనమాట. ఇక ఏడికన్నా పోయి వస్తే ఇక ముచ్చట్లు చెప్తూనే ఉంటుంది అనమాట. ఇక మేము కూర్చొని ఒక అర్ధ గంట సేపు అట్లా ముచ్చట పెట్టుకుంటాం. ఎప్పుడైనా సరే ఏడికి పోయి వచ్చినా సరే ఇక అన్నీ చెప్తుంది అనమాట. పోయి నుంచి ఏమేమి జరిగినాయో వచ్చిందాకా. ఇక అన్నీ మురుకులు ఆ రిబ్బన్ పకోడీ అవన్నీ ఇక ఇంట్లో వేసినాము. మిక్చర్లు వేసుకొని ఇక ఒకసారి ఇట్లా మళ్ళీ అది ఉంటుంది కదా దాల్ముడి ఉంది కదా ఎర్రపప్పుది, అది కూడా పోసుకోవాలి. ఈ సన్నకార పూస కూడా ఒక రెండు దోశలు అట్లా పోసిన ఇలా మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. అది కూడా ఒక రెండు దోశలు పోసుకొని ఇట్లా సన్నగా లైట్గా కలుపుకోవాలి. ఇది సన్నగా ఉంటుంది కదా పిండి పిండి పొర పరం పరం అవుతుంది అనమాట. అది పోసిన తర్వాత ఇంకా దాల్ముడి మిక్చర్ ఉంటుంది కదా అది కూడా వేసుకోవాలి. కొంచెం వేసిన అనమాట నేను. ఇక ఏమేమో చెప్తా ఉందనమాట మా అమ్మాయి. చెప్తుంటే ఇక మాట్లాడుకుంటూ కలుపుతున్నాను అనమాట. ఇక దాల్ముడి మిక్చర్ కూడా ఒక ము ఒక పావు కిలో అంత పోసిన ఇలా పోసి ఇప్పుడు ఇంకా ఉప్పు, ధనియాల పొడి అవన్నీ వేసుకోవాలి. ఇక ధనియాల పొడి వేసిన ఒక స్పూన్ ధనియాల పొడి, ఇక టేస్ట్కు తగినంత ఉప్పు, ఒక రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసిన. చాలా మిక్చర్ ఎక్కువ కదా, రెండు స్పూన్లు అయితే సరిపోతుంది అనమాట. వేసి ఇక నెమ్మదిగా గంటెతోటి కలపాలి. గంటెతోటి అయినా చేయితోటి కూడా కలపచ్చు. చేయి మంట మండుతుంది అనుకుంటే గంటెతోటి కలపచ్చు. ఇక నేను గంటెతోటే కలిపిన ముందు. చాలా బాగుంటుంది. ఇక పిల్లలు స్కూల్ పోయి వచ్చేటప్పటికి ఏదో ఒకటి ఉండాలి కదా. ఇక మొన్న అటుకులు పోపు చేస్తే అవి అయిపోయినాయి అనమాట. ఇక అయిపోయిన తర్వాత ఇక మిక్చర్ చేద్దాంలే, ఇదైతే కొంచెం ఇక నాలుగైదు రోజులు, వారం పది రోజులు తింటారు. మాకు మేము ఎక్కువ మంది ఉంటాం కదా, ఇక తొందరనే అయిపోతుంది మాకు. ఇక గిన్నెలో పోసి ఒక డబ్బాలు వేసి పెడితే ఇక ఎవరికి తినాలనిపిస్తే వాళ్ళు తీసుకొని తింటారనమాట. ఆ మిక్చర్ కలుపుడు అయిపోయిన తర్వాత ఇంకా సన్నకారపూస కూడా కలుపుతున్నా. అది కొంచెం లావు లావు ఉంటాయి కదా, అవన్నీ చిన్న చిన్నగా తుంచి ఇక దాల్ముడి ఎర్ర ఎర్రపప్పు కూడా అందులో పోసేసి మొత్తము ఈ రెండు సపరేట్గా పెట్టిన అనమాట. మిక్చరు అది వేరు పెట్టిన, ఇది వేరు పెట్టిన. కొంచెం మురుకులు కూడా ఉంటే అవి కూడా కొంచెం ఇలా కలిపిన అనమాట. బాగుంటుందని, డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అనేసి ఇక అది కూడా ఇందులో వేసి లైట్గా చేతుల మీద ఏళ్ళ మీదనే కలపాలి. సన్నకార పూస కదా, పొడి పొడి కాకుండా లైట్గా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో ధనియాల పొడి, కారం ఇట్లా ఏమి వేసుకోవద్దు అనమాట. కొంచెం ఉప్పు వేయాలన్నమాట, లైట్గా ఒక హాఫ్ స్పూను అట్లా ఉప్పు వేసి కలిపిన అనమాట. కలిపి ఇక మొత్తం చల్లగా అయిన తర్వాత డబ్బాలకి ఎత్తి పెట్టుకోవాలి. లేకపోతే ఇట్లా నూనెలో ఫ్రై చేసింది కదా, ముక్క వాసన వస్తుంది. ఒక రెండు డబ్బాలకి ఎత్తి పెట్టుకుంటే తీగ తిన తినాలనిపించినప్పుడు తింటారు అనమాట. ఇక టేస్ట్ చేసి చెప్తున్నా అనమాట మా అమ్మాయికి, మంచిగా ఉందిరా మిక్చర్ అనేసి చెప్తున్నా అనమాట. బాగుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది, మంచిగా వచ్చింది కూడా. అంటే ఇంకా ఇంతకుముందు కూడా ఒక వీడియో, రెండు మూడు వీడియోలు పెట్టిన మిక్చర్ వీడియోలు, ఇది కూడా కొంచెం డిఫరెంట్ అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకో. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.